Hi, hello, welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. మొత్తం ఈరోజు ఏంటంటే ఓన్లీ వెస్ట్రన్ టాప్స్ అండి. చూసారంటే ఇవన్నీ వెస్ట్రన్ టాప్స్ అండి. నెక్ ఇలా వచ్చింది, ఫ్రంట్ నెక్ ఇలా వచ్చింది. ఇవన్నీ జార్జెట్ అండి, ఓన్లీ టాప్స్. హ్యాండ్స్ చూసారా, డిఫరెంట్గా వచ్చేసాయి. దీంట్లో అన్ని సైజెస్ ఉన్నాయండి, కిడ్స్కి అడల్ట్స్కి. మీకు కావాల్సింది నాకు పిన్ చేయండి, నేను చెప్తాను డీటెయిల్స్. ఇది పర్పుల్ అండి. నెక్ ప్యాటర్న్ చూసారా, కలీ ప్యాటర్న్. హ్యాండ్స్ కానీ టాప్ కానీ చాలా యూనిక్గా వచ్చేసాయి. మోడల్స్ అన్నీ చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయండి. చూడండి, ఇంకొక మోడల్ వచ్చేసి చూసారా, క్రీమ్ కలర్ మీద బ్లాక్ సింబల్స్ అండి, లవ్ సింబల్స్. నెక్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉండింది. ఇలాంటివి చాలా టాప్స్ ఉన్నాయండి. ఇది కూడా ఇంకొక మోడల్, సేమ్ క్రీమ్ మీద బ్లాక్ డాట్స్ ఉన్నాయి, డాల్మేషన్ లాగా. ఇది చూడండి, బేబీ పింక్ ఎంత యూనిక్గా చాలా క్యూట్గా చాలా స్టైల్గా ఉందండి. చాలా మోడర్న్గా ఉన్నాయి టాప్స్ అన్నీ. నాకైతే ఒక షార్ట్లో చూపించడానికి టైం కూడా సరిపోదు. ఇది చూసారంటే ఇట్లా ఫ్లోరల్ హ్యాండ్స్ వచ్చేసాయండి. నెక్స్ట్ ఇది చూడండి, వైట్ ఎంత క్యూట్గా ఉండిందో, వైట్ కలర్ టాప్ అండి. ఇవి కూడా అన్ని వెస్ట్రన్ టాప్సే. నెక్స్ట్ ఇది ఒకటి పింక్, బేబీ పింక్ అండి. చాలా చూడండి, ప్లాస్టిక్ మిర్రర్స్, నెక్ ప్యాటర్న్ కానీ హ్యాండ్స్ కానీ చాలా క్యూట్గా బాగుందండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ కొన్ని షిఫాన్ ఉన్నాయి, కొన్ని హెవీ రేయాన్ ఉన్నాయి. ఇది చూడండి, క్రీమ్ కలర్ మీద ఇది ఫుల్ హ్యాండ్స్ షర్ట్ మోడల్ వచ్చేసింది. At the same time inner కూడా లైనింగ్ వచ్చిందండి. బాగుండింది, చాలా బాగుండింది. నెక్స్ట్ ఇది ఒక చూడండి, ఎల్లో కలర్. ఇది కొంచెం పెద్ద సైజు ఉండింది. మ్యాక్సిమం అన్ని షార్ట్ టాప్సేనండి. ఏజెస్ అయితే నేను స్పెషల్గా చెప్పలేను. ఇది చూసారు అంటే ఇది కఫ్తాన్ మోడల్ అండి. చాలా స్టైల్గా ఉంది ఫ్రంట్ బ్యాక్. ఇది కఫ్తాన్ మోడల్ వచ్చిందండి. ఇది చూసారంటే రేడియం అండ్ బ్లాక్ అండి. చాలా స్టైల్గా చాలా వెరైటీగా ఉన్నాయండి మోడల్స్ అన్నీ. చూడండి, వెరైటీ వెరైటీ. ఇవి మాల్స్లో కానీ మీరు పర్చేజ్ చేయాలనుకుంటే చాలా కాస్ట్ ఉంటాయండి, ఈజీలో ఈజీ. కానీ నా దగ్గర ఉన్న కాస్ట్ నేను మీకు చెప్పానంటే లాస్ట్ టైం 150 లాగే చాలామంది ఇంకా అయిపోతుంది, స్టాక్ అవుట్ అయిపోతుంది. స్టాక్ కూడా నేను చాలా లిమిట్లోనే స్టాక్ తెప్పించానండి. చూడండి, ఇది కోల్డ్ షోల్డర్స్ అంటారండి. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ వచ్చాయి, బట్ ఏంటంటే షోల్డర్ మీద కట్ వస్తుంది, దాన్ని కోల్డ్ షోల్డర్స్ అంటారు. ఇలా అనమాట హ్యాండ్. ఇది ఒక మోడల్ వెరైటీగా ఉండింది. ఇది చూడండి, ఇది కూడా షర్ట్ టైప్ వచ్చేసింది, చాలా స్టైల్గా ఉండిందండి. బ్లాక్ కార్గో కానీ బ్లాక్ జీన్స్ కానీ వేస్తే అద్దరిపోతుందండి. అన్నీ చాలా వెరైటీగా యూనిక్ మోడల్స్ వచ్చేసాయి. ఇది కూడా చూడండి, చాలా స్టైల్గా ఉంది టాప్, చాలా వెరైటీగా ఉండింది. నెక్స్ట్ ఇది చూసారా, పింక్ చీత ఎల్లో కలర్ ఉంటాయి. ఇది స్పెషల్గా చీత మోడల్, బట్ ఏంటంటే లైట్ పింక్ కాదు, పీచ్ చీత మోడల్ వచ్చేసిందండి. నెక్స్ట్ ఇది చూసారంటే బ్రౌన్ కలర్, చాలా స్టైల్గా వెరైటీగా ఉన్నాయి.
చూడండి, పర్పుల్. ఇది కూడా చాలా వెరైటీగా. టాప్స్ ఒకటి రెండు కాదండి, ప్రతిదీ వచ్చిన 100 పీసెస్ చాలా వెరైటీగా ఉన్నాయి. ఇవి ఇలాంటి యూనిక్ మోడల్స్ కోసం ఇంకేమైనా కావాలంటే please subscribe Susmitha dresses collection. Thank you.